హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు కట్ పీస్ శారీస్లో మీకు Kota cotton, linen, pure linen cotton అండి. ఇవైతే అసలు క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ. మనం సింగిల్ శారీ కొనాలంటే కట్ లేకుండా థౌజండ్ రూపీస్ ఉంటుందండి కంపల్సరీ. ఎందుకంటే ఇది క్వాలిటీ డిజైనర్ పీసులు, డిజిటల్ ప్రింట్ అట్లా డిఫరెంట్గా వచ్చినాయి. Linen, pure linen and sari వచ్చేసి సిక్స్ మీటర్స్ ఉంటుందండి, బ్లౌజ్ కాకుండా. పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు కంపల్సరీగా. అండ్ మీకేంటంటే ఇది పళ్ళు బ్లౌజు సిక్స్ మీటర్స్ ఉంటుంది. కుచ్చిళ్ళల్లోకే కట్టెళ్ళిద్దండి. అది మీకు బాగా కంఫర్ట్గా, కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకు కూడా ఇవి బాగా సెట్ అవుతాయి అన్నమాట.
అంటే అది రెండు మూడు మీటర్లు మూడు మీటర్లు ముక్కలు వచ్చినాయి, కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోయింది.
ఇవైతే బాగున్నాయండి శారీస్, మాత్రం మిస్ చేసుకోకండి. క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉంది. చూడండి, ఇది డిజైన్ అసలు బ్రహ్మాండంగా డిజిటల్ ప్రింట్ లాగా ఇచ్చేసాడు.
పళ్ళు ఇచ్చాడు,
మంచి షైనింగ్ ఉంది చూసారా, లుక్ షైనింగ్. ఇది పళ్ళు, కలంకారీ డిజైన్, ఇది పళ్ళు ఇచ్చేసాడు.
స్మూత్గా ఉంది cloth.
Pure linen cotton, Kota cotton అండి. మధ్యలో ఎక్కడైనా కాటన్ సిల్క్, అది కూడా చాలా మెత్తగా.
ఇదిగో బ్లౌజు
ఇదిగోండి బ్లౌజు ఇట్లా రత్నావళి బ్లౌజ్ ఇచ్చేసాడు. అది పీచ్ కలర్కి రత్నావళి కలర్ మనకి బార్డర్ ఇచ్చేసాడు. క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇది ఆరు మీటర్లు బ్లౌజ్ కాకుండా.
బ్లౌ
సో మీరు మాత్రం ఇవి అసలు సమ్మర్కి బాగా మీకు కంఫర్ట్గా ఉండే శారీస్ అంటే ఇవేనండి. రెగ్యులర్ వేర్ చాలా బాగుంటాయి. ప్రైజ్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, ఎల్లోకి ఆరెంజ్ కలర్ చూసారా, బార్డర్ కూడా ఎంత బాగుందో. కోటా అనేది కూడా అసలు చూడండి, క్వాలిటీ చూసుకోండి మీరు, అసలు ఎంత అందంగా ఉన్నాయో. అసలు శారీస్ కూడా చాలా హాయిగా ఉంటుంది మీరు కట్టుకుంటే కనుక, అంత బాగున్నాయి.
ఇదిగో పళ్ళు డిఫరెంట్గా ఇచ్చాడు పళ్ళు.
పళ్ళు వచ్చింది చూసారా, పళ్ళు విత్ ప్లెయిన్ బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు. కింద కూడా డిఫరెంట్గా ఇచ్చాడు, ఆరెంజ్ కలర్ మీద గ్రే కలర్ ఫ్లవర్స్తో ఇచ్చేసాడు మనకి డిజైను.
ఇదిగోండి బ్లౌజు.
ఈ బ్లౌజ్ కూడా మంచి షైనింగ్గా ఉందండి. ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే మాత్రం అదిరిపోతుంది. బార్డర్ కూడా చూసుకోండి బ్లౌజ్కి.
చేతులకు పెద్దది ఇచ్చాడు.
అది ఇంకో పీస్ మడతలోనే వెయ్యి, కలర్ వేరుందా. ఇది గ్రీన్ కలర్ అండి. ఫస్ట్ ఒక శారీ చూపించా కదా, అలాంటిదే ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది అన్నమాట మీకు. శారీ మొత్తం ఇలాగా చూడండి, అది Lux green and tomato red combination అయితే చాలా బాగుందండి. ప్రతిదానికి పళ్ళు ఇచ్చాడు, బ్లౌజు ఇచ్చేసాడు. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇక్కడ బాగుంది, ఇట్లా సాటిన్ బార్డర్ ఇచ్చాడు దీనికి, టమాటా రెడ్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంటుంది. ఇది ఇంకోటి వచ్చింది, కావాలంటే ఇంకోటి వచ్చింది ఎల్లో.
ఈ ఎల్లో ఎల్లో ఇంకొకటి వచ్చేసిందండి. క్వాలిటీ అయితే బాగుంది. ఆరు మీటర్లు తగ్గదు చీర. బ్లౌజ్ కూడా ఉంటుంది మంచిగా, ఎక్సలెంట్గా వచ్చింది. బ్లౌజ్ కూడా కుట్టించుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయి శారీస్, కుచ్చిళ్ళల్లోకే వెళ్తాయి కట్ అనేది.
అట్లుందో చూడు చీర,
బా ఇది సూపర్ ఉంది అసలు.
అదిరిపోతుంది.
ఇది సిల్క్ అండి, మెత్తగా ఉంది, ఫ్యాన్సీగా వచ్చింది. ఇదిగో చూడండి క్వాలిటీ చూసుకోండి. అసలు డిజైన్ కూడా క్రాస్గా ఇచ్చేసాడండి. ఈ గ్రీన్ అసలు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. గ్రీన్ అండ్ రెడ్, ఈ బ్లూ కూడా డిఫరెంట్గా ఉంది, అంత మంచిగా ఉంది.
ఇదైతే డ్రెస్సులకి ఉపయోగపడుద్ది, శారీకి ఉపయోగపడుద్ది.
దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు.
విడిగా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. పళ్ళు
కొన్నిటికి ఎక్కడో ఒక చోట రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడండి.
పళ్ళు ఇవ్వాల దీనికి.
పళ్ళు ఇవ్వలేదు. ఫ్రాక్స్కి డిజైన్ చేసుకోవచ్చు, బాగుంటాయి. అసలు అయితే శారీస్ మాత్రం ఎంత బాగున్నాయో, మీకు స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుంది.
పట్టుకుంటే ఇదిగో మడత చూడు, పట్టుకుంటేనే ఈ మడత తెలిసిపోతుంది మనకి క్లాత్ ఎంత ఉందో.
ఈ ఫోల్డింగ్ తెలిసిపోతుంది మనకి.
చుట్టుకొలత, నిలువు.
ఇది కూడా సిల్కేనండి.
ఇంకా
ఇది చాలా బాగుంది అసలు. అసలు డిఫరెంట్గా ఉందండి డిజైన్ కూడా చూడండి, డిఫరెంట్గా అసలు మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
దీని పళ్ళు ఇచ్చాడు.
పళ్ళు ఇచ్చేసాడా? దీనికి పళ్ళు ఇచ్చాడండి, చాలా బాగుంది పళ్ళు. కలర్ కూడా డిఫరెంట్గా ఉంది, కట్టుకుంటే అదిరిపోతుంది లుక్. అసలు బార్డర్ కూడా చూడండి, gold colour border, yellow colour border లాగా అసలు ఎంత సింపుల్ బార్డర్ ఇచ్చేసి చాలా నైస్గా ఉందండి. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ ఇస్తున్నాడు ఎక్కడో ఒక చోట.
చూడు
బా ఎల్లో చూసారా, ఎల్లో అండ్ గ్రీన్ కలర్.
అది అదిరిపోతుంది.
ఇక ఇది చెప్పాల్సిన పని లేదు. ఈ కలర్కి అయితే మనం కాటనే, ఇది కూడా కాటన్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి.
కాటనే
ఇది వచ్చేసి బ్లౌజు, ఆహా సూపర్ ఇచ్చాడు. ఈ ఎల్లో ఈ కాంబినేషను బ్లౌజ్ ఇచ్చేసాడు.
బ్లౌజ్ ఇక్కడ కుట్టు ఉంది బ్లౌజ్.
దీనికి పళ్ళు ఇచ్చాడు. ఇది మొత్తం ఊడదీయలేం కాబట్టి తెలియదు.
కొన్నిటి రాకపోవచ్చు పళ్ళు.
పళ్ళు అనేది కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి రావట్లేదు.
బ్లౌజ్ ఇచ్చాడు.
క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. శారీస్ మిస్ చేసుకోవద్దు. అసలు ఆరు మీటర్లు బ్లౌజ్ కాకుండా శారీ సూపర్ ఉంటుంది. కుచ్చిళ్ళలోకే వెళ్తుంది మీకు కట్ అనేది.
శారీకి పరిపూర్ణంగా సరిపోతుంది. బొద్దుగా ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న సన్నగా ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ.
ఇదిగోండి,
కాటన్ సిల్క్ బాగుంది క్లాత్.
ఇది అసలు ఈ పింక్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా కాటనే, లెనిన్ కాటన్ అనుకుంటా. లెనిన్ కాటన్ కొంచెం సిల్కీగా ఉంది, బట్ మెత్తగా ఉందండి. క్వాలిటీ మాత్రం. పళ్ళు ఇచ్చేసాడు దీనికి. ఇది పళ్ళు కదా, ఇది పళ్ళు. శారీస్ పెద్దయ్యే ఇచ్చాడండి, ఆరు మీటర్లు బ్లౌజ్ కాకుండా. కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ ఇస్తున్నాడు. ఇదేమో పింక్ కలర్ ఇట్లా చెక్స్ ఇచ్చేసాడు మనకి. కలర్ ఇట్లా ఇచ్చాడు చెక్స్. ఇది కూడా చాలా బాగుంది, క్లాసీ లుక్. ఇదిగోండి రత్నావళి బ్లూ, సీ గ్రీనా. అసలు ఇది డిఫరెంట్గా ఉంది,
కలరే ఇదిగా ఉంది.
క్వాలిటీ కూడా డిఫరెంట్గా ఉంది. చూడండి, ఇక్కడ స్ట్రైట్ లైన్స్ ఇచ్చేసాడు, selfish self lines self lines ఇచ్చేసాడు శారీ మొత్తం.
ఇది సన్న డిజైన్ వాటికేమో పళ్ళు ఇవ్వట్లా,
ఓన్లీ బ్లౌజ్ ఇస్తున్నాడు, రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ ఇస్తున్నాడు అంతే.
ఇటువంటి వాటికి ఇవ్వట్లా.
కానీ చీరలు పెద్దవి,
శారీస్ పెద్దయ్యే.
కుచ్చుళ్ళలోకి వెళ్తాయి అతుకు.
బా ఇది చూసారా, yellow and pink colour Kalamkari border ఇచ్చేసాడండి.
చూడు ఎట్టుంది
డిఫరెంట్గా ఉంది. సెల్ఫ్ చెక్స్ అంటే శారీకి చెక్స్ ఇచ్చేసాడు. చెక్స్ కనపడుతున్నాయా చూడండి. లెనిన్ కాటన్ ఇది, లెనిన్ కాదు.
చూడు పళ్ళు
బా ఏది పళ్ళు
పెద్దది నెమలి.
చూసారా, పెద్ద పికాక్, అసలు కలంకారీ డిజైన్ ఇచ్చి ఎంత బాగుందో అసలు, సూపర్ ఉందండి. దీనికి పళ్ళు ఇచ్చాడు, రన్నింగ్ బ్లౌజ్ ఇస్తాడు అనుకుంటా. ఏముంది, పింక్ కలర్ బ్లౌజులు ఇంట్లో మ్యాచింగ్ ఉంటాయి, అయ్యనే వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు. సూపర్ ఉందండి. కానీ ఇది మస్టర్డ్ ఎల్లో, ఎందుకంటే మీకు ఇక్కడ లైట్గా కనిపిస్తుంది కానీ లైట్ కలర్ కాదు, కొంచెం డార్క్ మస్టర్డ్ ఎల్లో టైప్.
తీసుకోవాలి అది తీసుకోవాలి జాకెట్, చాలా పెద్దది వస్తుంది చీర,
ఇదిగోండి డాట్స్లో ఇందాక చూసాము కదా ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషను, ఇది గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్. అసలు ఎంత బాగుందో శారీ కూడా.
చాలా లుక్ ఇస్తుంది. ఇదిగో బ్లౌజ్
బ్లౌజ్ కూడా మీకు ఇట్లా ఇచ్చేసాడు, మెత్తగా ఉందండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇదిగోండి ఈ బార్డర్ చూసుకోండి, హైలైట్ అసలు. ప్లెయిన్గా ఇచ్చాడు జరీ బార్డర్ మీకు, చాలా బాగుంది శారీ.
శారీస్ అయితే మాత్రం మెత్తగా ఉన్నాయి. ఇది కోట, ఇందాక చూశారు కదా కలర్. పళ్ళు ఇచ్చేసాడు దీనికి, పళ్ళు కూడా చాలా అందంగా ఇచ్చేసాడు.
బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కూడా ఇదిగో ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ ఇదిగో ప్లెయిన్ ఇచ్చేసాడు.
సన్న డిజైన్ వచ్చింది.
క్వాలిటీ చూసుకోండి, ఈ శారీస్ మాత్రం లుక్ అదిరిపోతుంది. ఇది ఇది సిల్కీ టైప్, మెత్తగా ఉందండి, కాటన్ సిల్క్. మధ్యలో కరెంటు పోయి వచ్చింది. ఇది పళ్ళు ఇచ్చేసాడండి, దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చినట్టున్నాడు. అన్నీ ఓపెన్ చేసి చూడలేమండి, ఎందుకంటే
మీకు ఒకటి ఓడది చూపిస్తాను, లాస్ట్లో ఒకటి ఉంది, అది తీసి అసలు ఎంత వచ్చిందనే చూపిస్తా మీకు అర్థమయ్యేటట్టు.
క్వాలిటీ మాత్రం అదిరిపోతుందండి.
ఇంకోటి ఉంది ఇది,
ఇది ఇంకొకటి ఉంది, ఇది ఇది ఇట్లా వస్తుంది, దానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదండి.
మనం మూడు నాలుగు అడిగాం చిన్నది,
ఇది మళ్ళీ డ్యామేజ్ గీమేజ్ అనుకోవద్దు, ఇది చాలా ఇట్లా వస్తుంది అంతే, పోగు ఎడమ వచ్చింది అంతే.
అది కలర్ వేసే కాడ కాస్త ఇది తేడా వస్తుంది అంతే. బ్లౌజ్ ఇది.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి మేమేం చెప్తున్నాం అనేది, చూడకపోతే అర్థం కాదు. అబ్బా ఈ బ్లూ, ఈ dark royal blue and Ratnavali blue కాంబినేషనే అదిరిపోతుంది అసలు. పళ్ళు ఇచ్చేసాడు, పళ్ళు కూడా చూసారా ఎంత అందంగా ఉందో.
ఈ సన్న డిజైన్ వచ్చినాడికి బ్లౌజ్ రన్నింగ్ ఇస్తున్నాడు, పళ్ళు ఇచ్చి.
బ భలే ఉందండి శారీ మాత్రం, మిస్ చేసుకోకండి.
ఇది మాత్రం మిస్ అయితే ఇక లాస్ట్ ఇక మళ్ళీ రావు, అయిపోయినాయి.
ఇవి మళ్ళీ మళ్ళీ రావు, అతి కష్టం మీద తెప్పించాం అడిగి మరి.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇక రావు. వన్ జాయింట్
ఇదిగోండి, ఇదేమో బ్లౌజ్ ఇచ్చాడు దీనికి, కొన్నిటికి ఇచ్చాడు కొన్నిటికి ఇవ్వల.
పళ్ళు ఇచ్చాడు, ఇదిగో
పళ్ళు ఇచ్చాడులే.
పళ్ళు ఇచ్చాడు, బ్లౌజు ఇచ్చాడు.
ఇదిగోండి green colour and pink colour combination.
దీనికి Blouse ఇది
వీడియో లెంతీగా ఉంటుంది చూడండి, ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసుకోవడానికి మీకు కలర్స్ వెయ్యాలని చెప్పి ఎక్కువ శారీస్ ఉన్నా తీస్తున్నామండి. చూసుకొని నిదానంగా నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఫోన్లు చేయకండి.
సన్న బుట్ట.
ఎందుకంటే ఒక ఆవిడ ఏం చేస్తున్నారంటే ఫోన్లు చేస్తున్నారు, నేను లింక్ పెడుతున్నాను చూస్తున్నారు శారీస్, రెండు శారీస్ సెలెక్ట్ చేసుకున్నారు, నాలుగైదు సార్లు కాల్స్ చేశారు. సరే డౌట్స్ ఏమైనా ఉన్నాయేమో నేను లిఫ్ట్ చేస్తున్నాను. పోనీ శారీస్ తీసుకుంటారా అంటే ఒక శారీయే తీసుకుంటారా అంటే సరే అన్నారు, అమౌంట్ కూడా చెప్పాను, మళ్ళీ రెస్పాన్స్ లేదు.
అంటే పద్దాకలు కాల్స్ చేస్తానే ఉంది ఆవిడ, మరి ఎందుకు చేస్తుందో అట్లా అర్థం కాదు నాకు. ఇంకా నేను కూడా నెంబర్ తీసేసాను. అట్లా ఇబ్బంది పెట్టొద్దండి, మీకు డౌట్ ఉంటే కాల్ చేయండి, నేను చక్కగా తీస్తాను, మీకు డౌట్ క్లారిఫై చేస్తాను.
కొంతమంది తెలియని వాళ్ళు అడుగుతారు, అడిగితే చెప్పొచ్చు మనం.
తె ఇప్పుడు వీడియోస్ ఛానల్లో చూస్తున్నారు కదా, చూడండి అని చెప్పి నాలుగైదు లింకులు పెట్టా శారీస్ చూసి చేసుకోవాలి కదా. వీడియో కాల్ చేయమంటారా, ఫొటోస్ పెడతారు, ఫొటోస్ అడగొద్దండి దయచేసి, ఫొటోస్ పెట్టడం కుదరదు, మీరు ఇక్కడ వీడియోలోనే చూడండి.
ఫొటోస్ కన్నా కూడా వీడియోలో బాగా కనిపిస్తుంది. అంటే మనకి డబల్ పని కదా.
అదే మరి.
ఇదిగో బ్లౌజు,
దీనికి బ్లౌజ్ ఇచ్చాడండి, పెసర గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ ఇచ్చాడు, పళ్ళు ఇచ్చాడు, రెండు ఇచ్చాడు. ఎంత లుక్ ఉంటుందో అసలు ఈ శారీ. వన్ జాయింట్ చీర అనుకోరు ఎవరు కూడా కడితే.
మీకు కుచ్చుళ్ళలోకి వెళ్తాయండి, ఆరు మీటర్లు విత్ బ్లౌజ్ కాకుండా.
ఇదిగో ఇవి ఇంకా ఉన్నాయి కొన్ని, నేను ఎక్కువే తెప్పించా, అడుగుతున్నారు ఒకే మోడల్ నాలుగు అడుగుతున్నారు,
టకటకేసేసి చాలామంది అడుగుతున్నారు, అందుకని చెప్పి మీకు
నాలుగు ఐదు అడుగుతున్నారు ఒకటే మోడల్. ఇదిగో ఇంకొకటి వచ్చింది ఇందాక వేసా
ఈ బ్లూ కలర్ అదిరిపోతుంది అసలు.
చూడు అసలు
Kalamkari design, flower design, Kalamkari type. ఇది మెత్ ఇది సిల్కీగా ఉందండి, కొన్ని సిల్క్ మిక్స్ అవుతాయి.
ఇది ఉండదు, వెళ్ళిపోయిద్ది.
ఇదిగో ఇది సిల్క్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు, ఫ్యాన్సీ కాటన్ అనమాట ఇది.
ఇది పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగో బ్లౌజ్ చూడు, సన్న డిజైన్ ఎంత బాగుందో.
ఆరెంజ్ కలర్, డార్క్ కలర్, ఇదేమో డిజైన్ ఇలా ఇచ్చేసాడు. ఇది కాటన్ సిల్క్ అండి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ కాటన్ అనమాట.
ఇంకో ఇంకోటి ఉంది ఇది.
ఇది సేమ్ ఉంది. అందుకని మీరు ఫోన్లు చేయకండి దయచేసి, డౌట్ ఉంటే అడగండి, నేను చెప్తా ఒకటికి పది సార్లు. పొద్దుగూకులు ఫోన్లు చేసి శారీ తీసుకోకపోతే ఎట్లా అండి?
నచ్చిన వీడియో మొత్తం మీ ముందే పెడుతున్నాం. నచ్చినవి మాత్రం ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీయండి, పంపించండి.
మీకు వీడియోలో క్లారిటీ వస్తుంది, ఫోటోలో క్లారిటీ మీకు ఏంటంటే కలర్ షేడ్ మారిపోద్ది. వీడియోలో మీకు అన్నీ చాలా జాగ్రత్తగా చూపిస్తున్నాం.
అదొకటి క్వాలిటీ మాత్రం ఉంటుంది. ఎక్కడో చిన్న మిస్టేక్ ఉంటే అది జరుగుద్ది. వందలు రెండు వందల చీరలు మొన్న నాలుగు వందలు తెప్పిస్తే వాటిలో ఒక్కటే వచ్చింది చిన్న మిస్టేక్.
లాస్ట్లో మీకు చూపిస్తాను, ఒక్కళ్ళే తీసుకున్నారు, అది పార్సిల్ చేసి పెట్టాము. అంతకుముందు కూడా ఓమన్ కంట్రీకి పంపించామండి శారీస్. నేను వీడియో పెట్టలే, నేనేం అట్లా చెప్పుకోవాలని పెట్టలేదు. ఇది లెనిన్, ప్యూర్ లెనిన్ కాటన్ అండి. అసలు ఆ కలర్ చూడండి, బాల్స్ డిజైన్ వచ్చేసి
అసలు గంజితో పని లేదు, మెత్తగా ఉంటుంది.
ఇవి ఎగిరిపోతాయి.
బ్లౌజు రన్నింగ్ తీసుకోవటమే. పెద్ద పెద్ద చీరలు కుచ్చిళ్ళల్లోకి వెళ్తాయి.
ఆరు మీటర్ల చీర బ్లౌజ్ కాకుండా కుచ్చిళ్ళలోకే వెళ్తాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఇదిగో ఈ మడత చూడండి, మడత తెలిసిపోతుంది.
ఫోల్డింగే తెలిసిపోతుంది కదా మీకు ఎంత పెద్ద చీర. ఇది ఆరెంజ్ కలర్ అండి, లైట్ పీచ్ కలర్.
క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి.
కొన్నిట్లో రన్నింగ్ ఇస్తున్నాడు బ్లౌజు, కొన్నిట్లో బ్లౌజ్ ఇస్తున్నాడు. ఇదిగో ఇది ఇచ్చాడు బ్లౌజ్ మళ్ళీ.
దీనికి బ్లౌజ్ దానికి ఎప్పుడైనా ఇచ్చి ఉంటాడు ఎక్కడో.
ఎక్కడో ఉండి ఉంటుంది, మడతలే ఉంది.
అన్నీ ఓపెన్ చేస్తే వీడియో లెంత్ అయిపోద్ది మళ్ళీ. ఇది వీడియో లెంతీగా ఉంటుంది, చూడండి జాగ్రత్తగా చూసి మీరు బుక్ చేసుకోండి, డౌట్ పడాల్సిన పని లేదు. ఒకవేళ మీరు కొరియర్ చేయమంటే చేస్తానండి. వంద రూపాయలు అడుగుతున్నారు కేజీ, పర్ కేజీ. కేజీ అంటే మినిమం
కనీసం రెండు చీరలను తీసుకోవాలి, కేజీ అవుతాయి అప్పుడు వంద రూపాయలతో అయిపోయిద్ది.
హండ్రెడ్ రూపీస్ అంటున్నారు కొరియర్ ఛార్జెస్. కేజీ కొంచెం దాటినా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. మీరు కొరియర్ చేయమంటే పర్లేదు, మాకు మనీ ప్రాబ్లం లేదు, కొరియర్ చేయమన్నా చేస్ చేయమంటే చేస్తాను, తొందరగా వచ్చేస్తాయి. లాస్ట్ టైం ఏంటంటే పోస్టల్లో లేట్ అయిపోయింది మనకి, ఇక్కడ ఇక్కడే లేట్ చేశారు.
పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు.
పళ్ళు ఇచ్చాడు చక్కగా, బ్లౌజ్ ఇచ్చాడు, సూపర్ ఉన్నాయండి.
కొన్నిటికి ఇట్లా వస్తున్నాయి.
ఎక్కడో ఒకదానికి అక్కడక్కడ మిస్ అవుతుంది. ప్యూర్ లెనిన్ అండి ఇది, లెనిన్ కాటను. బా సూపర్ ఉంది.
ఎంత
ఇది బ్లౌజ్, బ్లౌజ్ పీస్ చూసారా, లైట్ కలర్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. పళ్ళు నాది, ఇది పళ్ళు, అదేంటి
రెండు ముక్కలు ఇచ్చాడంట.
చూస్తే ఇది పళ్ళు.
బాగుంది చూడు.
అది కట్టు చెంగులోకి వెళ్ళిద్ది అనుకుంటా.
అది చిన్న ముక్క కట్టుచెంగులోకి వెళ్ళిద్ది. ఇది పెద్దది ఇచ్చాడు,
శారీ కొన్ని ఏంటంటే బాగా పెద్దగా ఇస్తున్నాడు.
పెద్ద చీర ఇచ్చాడు.
ఇవి చాలా క్లాసీ లుక్ ఉంటాయండి. సమ్మర్కి అయితే హాట్ హాట్గా వెళ్ళిపోతాయి, మెత్తగా ఉంటాయి మీకు.
ఇది కట్టుచెంగులోకి వెళ్ళిపోయింది.
కట్టు చెంగులో ఇది ఒకటి కొంచెం చిన్నది ఇచ్చాడు, అది పెద్దది ఇచ్చాడు పళ్ళు పార్ట్, మనకు అదే పెద్దది కావాలి.
పళ్ళు వచ్చిందే, పెద్ద ముక్క వచ్చింది, బాగుంటుంది అది, ఇబ్బంది ఉండదు. ఇదిగో ఇంకో చీర.
పెట్టేసి ఫాస్ట్. ఇవి మూడు త్రీ పీసెస్ ఉన్నాయండి.
అది
కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్యూర్ లెనిన్ కాటన్, ఇదిగోండి ప్యూర్ లెనిన్ కాటన్, మీకు గంజితో పని లేదు.
అసలు ఇటు పట్టుకుంటే కట్టుకోవాలనిపిస్తుంది, అట్లా ఉంది. నోరు ఊరించే పిండి వంటలాగా నోరు ఊరిస్తున్నాయి ఇవి చీరలు మాత్రం.
ఇది ఇది లైట్ పింక్ అండ్ బ్లౌజ్ కూడా నాచు గ్రీన్లో
ఇది చూడు, వర్క్ వచ్చింది బుట్ట, అందులోనే అందులోనే వచ్చింది.
థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ అండి, వీవింగ్ వచ్చేసింది నేతలోనే అట్లా ఇచ్చాడు. ఇదేమో మస్టర్డ్ ఎల్లో డాట్స్ లాగా ఇచ్చాడు గ్రీన్ కలర్కి బ్లౌజు.
పళ్ళు బ్లౌజ్ ఇచ్చాడు, పళ్ళు ఇవ్వడం.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ మిస్ చేసుకోవద్దు. ఆరు మీటర్ల చీర బ్లౌజ్ కాకుండా three fifty rupees shipping charge extra ఉంటుందండి.
ఇదిగోండి, ఇది కాస్త డార్క్ కలర్, ఇది
సేమ్ ఉంది.
అంతేనా?
సేమ్, అది కూడా సేమ్.
ఇదో కలర్ ఇచ్చాడు.
త్రీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే ఇవి దొరకవండి ఈ డిజైన్స్, అందుకే ఉన్నంత వరకు
నేను ఎక్కువే తెప్పించా, అందరూ డిసప్పాయింట్ అవుతున్నారు.
ఉన్నంత వరకు ఇచ్చేయమని చెప్పేసాను నేనైతే, అందుకే వేసేసారు మనకి ఇది. ఇదిగోండి చూసారా, ఖద్దర్ కలర్ చాలా బాగుంటుంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది లుక్ కూడా.
ఇంకా పళ్ళు బ్లౌజ్ ఇచ్చాడు.
పళ్ళు ఇచ్చాడు అండ్ బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు. Pure linen cotton, cotton silk.
మీ మీరు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ కావాలన్నా లేవు, అయిపోయినాయి. ఇదే లాస్ట్ ముక్కల చీరలు. కొన్ని కొన్ని పెడుతున్నాం ఇప్పుడు.
ఇవి రావు మళ్ళీ ఇంకా. ఇది ఒక షేడ్ అండి, ఇది లైట్ షేడ్ వచ్చింది, కొంచెం బాగుంది ఇది కూడా. ఎల్లో పెట్టేసి ఇది ఒక షేడ్, రెడ్ బ్లౌజే ఇచ్చాడు దీనికి కూడా.
పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు.
బా సూపర్ ఉంది. బ్లౌజ్ ఇచ్చాడా, ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
ఇదిగో చిన్న మడత, ఇదిగో మడత.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు, పెద్దదే ఇచ్చాడు. పన్నా చీరల పన్నా కదా, బ్లౌజ్ మంచిగా వస్తుందండి. థ్రెడ్ వీవింగ్ ఇదంతా కాంబినేషన్ కూడా.
చిన్న పెద్ద అందరూ కట్టొచ్చు.
ఇది మరీ లైట్ కలర్ ఏం కాదండి, కొంచెం డార్క్ ఉంటుంది. ఫో మనకి దీంట్లోకి ఇట్లా వస్తుంది.
ఇదో కలరు. కొన్ని కలర్లు అట్లా కనిపిస్తున్నాయి కానీ షేడ్స్ వేరుగా ఉంటుంది.
మొత్తం ఇది షేడ్ లైట్ డార్క్ అనేది ఉందండి.
అసలు బరువు ఎంత ఉందో చూడు చీర. పెద్ద పెద్ద చీరలు,
చీర చూసారా, పెద్ద ఈ ఫోల్డింగ్ చూసారా, పెద్ద పెద్ద చీరలు
పెద్ద చీరలు, చాలా పెద్ద చీరలు.
అసలు.
ఇదిగోండి ఒక చీర ఊడ తీసి చూపిస్తాను అన్నా కదా, ఒకటి అంచుకి ఇదిగో వందలు రెండు వందలు మూడు వందలు ఉన్నాయంటే ఒక చీర.
లాస్ట్ టైం ఏమైందంటే ఒక చీర ఇట్లాగే బార్డర్ది మనం మూడు వందల రూపాయలు పెట్టాం కదండి, అది జరీలో వివింగ్ డిఫరెంట్గా వచ్చింది.
లంగాలకని
కొంచెం జరీ బార్డర్ ఏమొచ్చింది లైట్గా వచ్చింది, లైట్ కలర్ థ్రెడ్ కనపడతా వచ్చింది. మేమేం చేసామంటే ఇక పాపం ఫస్ట్ టైం ఇచ్చారు ఆర్డర్, సరే అని చెప్పి డిసప్పాయింట్ అయ్యారని చెప్పి మమ్మీ మాట్లాడారు ఫోన్లో, అమ్మ మీకు యాభై రూపాయలు లెస్ చేస్తాను, నెక్స్ట్ ఆర్డర్లో మళ్ళీ తగ్గిస్తాను మీకు శారీస్ అని చెప్పారు. సరే అన్నది. తర్వాత నేను యాభై రూపాయలు వేసి స్క్రీన్ షాట్, అదే ఆమెకి స్క్రీన్ షాట్ పెట్టాను. ఫిఫ్టీ రూపీస్ నేను రిటర్న్ ఇచ్చానండి. యాక్చువల్గా చెప్పాలంటే నేను అంతకుముందు బిజినెస్ ఈ ముక్కల శారీస్ కాకుండా సింగిల్ శారీ బిజినెస్ నాది. ముక్కల శారీస్ బిజినెస్ చేయనప్పుడు నాకు ఒక శారీ కింద అంచు చినిగితే నాకు వాళ్ళు కనీసం రెస్పాండ్ కూడా లేదు, అసలు డబ్బులు కూడా ఇవ్వాల.
అసలు వేస్ట్ అయినాయి.
చీరలు వేస్ట్ అయినాయి.
అవి పది రోజుల తర్వాత ఎప్పటికో వచ్చినాయి శారీస్ కూడా. రెండు వారాల వరకు రాలే నాకు చీరలు. అయినా వాళ్ళు ఏం ఇర్రెస్పాన్సిబుల్గా జవాబు ఇచ్చారు.
అసలు అడిగితే జవాబు లేదు.
మనం ఇక్కడ ప్రతిదీ కూడానండి కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవ్వాలని చెప్పి మనం అంత మర్యాదగా ఇచ్చినా కూడా కనీసం రిప్లై లేదు.
పలకరించి నేను మంచిగా చెప్పా, అమ్మా ఈ ఈసారికి ఒక యాభై రిటర్న్ ఇస్తున్నాను, పై యాభై రూపాయలు నేను మే ఈసారి నుంచి మీరు తీసుకుంటే అట్లా తగ్గించి ఇస్తాను మీకు.
అదే
ఒక్కసారే జరిగింది పొరపాటు, మడతలో చూడలా, అది ఎన్ని వందల చీరల్లోనో ఒకటి వచ్చిద్ది అది.
ఫిఫ్ అది మనకి ఎప్పుడు రాలా కస్టమర్ దగ్గర. ఆ ఒకటి పాపం ఫస్ట్ టైం ఆర్డర్ ఇచ్చిన ఆవిడకి వెళ్ళింది. ఆవిడ డిసప్పాయింట్ అయితే ఈసారి ఆర్డర్లో జాగ్రత్తగా చూసిస్తానమ్మా, మీకు రేటు కూడా తగ్గించిస్తాం, రెండు చీరలు బుక్ చేసుకోండి అని కూడా చెప్పాము. వాళ్ళు అర్థం చేసుకోకుండా రిప్లై ఇవ్వకలే, ఇంకా మనం ఏం చేయలేము కదా.
అది వాళ్ళకి కావాలంటే వాళ్ళే అడుగుతారులే గుడ్డ చూసినాక.
క్లాత్ అయితే బ్రహ్మాండంగా ఉందండి, కలర్ కాంబినేషను.
ఇదిగో ఇట్లా వస్తుంది. ఇదిగో చీర చూడండి, కట్టుచెంగులోకి వెళ్ళిపోయింది. ఇది బ్లౌజ్ పోతే ఇది కట్టుచెంగులోకి వెళ్ళిపోయిద్ది.
ఇటు పెట్టు. ఇది కట్టు చెంగు.
అంచు చూడండి, కట్టుచెంగులోకి వెళ్ళే అంచు ఇదిగో ఇక్కడ పోయింది. ఇదిగో అది చెంగులోకి వెళ్ళిపోయింది కుచ్చిళ్ళల్లో. అది కుచ్చిళ్ళల్లో దోపుకుంటే,
ఇక్కడ మనం ఏదైనా థ్రెడ్తో చేయించుకోవచ్చు.
కుచ్చిళ్ళల్లోకి మామూలుగా చెప్తున్నా, ఏదన్నా సన్న ముక్క ఇదే ఉందనుకో, ఈ ముక్క దాని మీద అసలు చిన్నగా రఫ్ లాగేస్తే కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయిద్ది. అది సరి చేసుకుంటే మనం ఒక ఇట్లాంటివి అంటే ఒక యాభై రూపాయలు తగ్గించి ఇచ్చేస్తా.
అవును కావాలి.
ఇది ఇది మాత్రం మూడు వందల యాభై ఉంది కదా,
తనకు వచ్చింది ఇంత రాల డ్యామేజ్.
చిన్నది
ఇక్కడ జరీ పోగులు ఏంటంటే ఇక్కడి నుంచి ఇక్కడికి జరీ జరీ కొంచెం తేడా వచ్చింది, అది మనకి కనపడలేదు.
నేతలో తేడా వచ్చింది అంతే,
అది మనం కస్టమర్ బాధపడకూడదని చెప్పి మనం అన్నీ జాగ్రత్తగా చూసి వాళ్ళకి రిప్లై ఇవ్వటము, వాళ్ళ సాటిస్ఫాక్షన్గా ఉండాలని చెప్పి.
కలర్లో కలిసిపోయింది అది. ఆలస్యం అయితే ఒకటి నాలుగు సార్లు ఫోన్లు చేసి వాళ్ళకి అవతల వాళ్ళకి ఇవ్వమని జాగ్రత్తలు చెప్పటం.
మీకు పార్సిల్ వచ్చే వరకు బాధ్యత మాదేనండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్తా.
అది డ్యామేజ్ కింద కాదు, పోగు పోయింది ఇక్కడ.
పోగు ఎడం వచ్చింది కొన్ని అట్లా వస్తుంది.
ఆ అమ్మాయికి వచ్చిందేమో ఇదిగో ఎంతే, ఈ చిన్న ఇంత డాట్లు.
అంటే ఇక్కడ ఇట్లా వచ్చింది, అది బిగ్ బార్డర్ శారీ.
అదే అట్లా జరిగింది.
మీరు అలా డిసప్పాయింట్ అవ్వకండి. మళ్ళీ మీ మీరు ఆర్డర్ ఇచ్చినప్పుడు మేము మంచిగా చూస్తాం. అది బై మిస్టేక్ ఒక్కళ్ళకే వచ్చింది, అది ఎవరికి రాలే ఇంతవరకు, రిపా రిమార్క్ రాలే మన దగ్గర. అది సరేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
ఎందుకంటే బిజినెస్ పోగొట్టుకోము కదా మనం, కస్టమర్లను బాధ పెడితే రెండోసారి ఇవ్వరు కదా ఆర్డరు.
వాళ్ళ సాటిస్ఫాక్షన్ మన సాటిస్ఫాక్షన్. అందుకే నేను చెప్పా పాపం ఆమెకి వివరంగా అర్థమయ్యేలాగా స్క్రీన్ షాట్ కూడా పెట్టి, ఇదిగోండి అమౌంట్,
సర్లేండి, అంత ఏం లేదు.
ఇంకా అమౌంట్ కూడా రిటర్న్ చేసి పెట్టాను. అదండి ఈరోజు వీడియో. మీకు ఆ మూట చూపిస్తాను ఉండండి, బుక్ చేసుకున్నారు కదా.
ఇదిగోండి, ఇది బిగ్ బార్డర్ శారీస్, పేరు కూడా రాసుకున్నారు రాజ్యలక్ష్మి గారు, మన దగ్గరికి వస్తారు. ఇదిగో ఈ రెండు కూడా ఆవిడే, ముప్పై చీరలు పార్సిల్ చేసి పెట్టాము. ఆవిడ రేపు ఎప్పుడో వచ్చి తీసుకెళ్తారు. ఇవి ఇట్లా పెట్టాం. ఇంకా కట్ శారీస్ అవన్నీ అక్కడ ఉన్నాయి. ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ శారీస్ అండి, సింగిల్ శారీస్. అట్లా ఎక్కువ సింగిల్ శారీస్ సేల్ చేస్తాము అసలు.